రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుందంటూ నానాయాగి చేసి ఇప్పుడు అవే పథకాలు రెట్టింపు ఇస్తామనడం టీడీపీ మభ్యపెడుతోందంటున్నారు హోంమంత్రి తానేటి వనిత. సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేకే విపక్ష పార్టీలన్నీ కలిసి కూటమిగా వస్తున్నాయన్నారు. 2014లో అసత్యాలు చెప్పి అధికారంలోకి వచ్చినట్టే మరోసారి ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారన్నారు తానేటి వనిత. జగనన్న వస్తే మీ భూమి లాక్కుంటాడని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, దీనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారన్నారు హోంమంత్రి. కొవ్వూరు నియోజకవర్గంతో పాటు గోపాలపురం నియోజకవర్గం కూడా ప్రజలు కూడా తనను ఆదరిస్తారని, జగనన్న అభీష్టం మేరకే గోపాలపురంలో పోటీ చేస్తున్నానన్నారు తానేటి వనిత. గోపాలపురం ప్రజలు తనని గుండెల్లో పెట్టుకున్నారని చెప్పారు తానేటి వనిత.
2019 ఎన్నికల్లో జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా జగనన్న మరి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబంలో కూడా వారి అవసరాన్ని, వారి కష్టాన్ని తీర్చాయి. పాపం ప్రతిపక్షాలు అనుకుంటున్నాయి ఏదో అనవసరంగా డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఉచితంగా ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఊరికే నానా యాగి చేశారు మొన్నటి వరకు. మరి ఈ రోజున అదే సంక్షేమ పథకాలు, జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలనే మళ్ళీ మేము ఇస్తాం, ఎంతమందికి కావాల్సిన అంతమందికి ఇస్తాం, రెట్టింపు చేసి ఇస్తామని చెప్తున్నారంటే, మరి నిన్న మొన్నటి వరకు జగనన్న సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారు, శ్రీలంకలా తయారు చేస్తున్నారని మాట్లాడిన వాళ్ళు మరి ఈ రోజున అవదండి శ్రీలంక అంటే వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఒకటి, మా దగ్గరకు వచ్చేసరికి ఒకలాగా మాట్లాడడం అనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. అంటే బేసికల్గా ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ప్రజలను ఏదో ఒకటి మభ్యపెట్టి మాయ చేయాలి కాబట్టి ఈ రోజు నన్ను జగనన్నను ఎదుర్కొనే ధైర్యము, సత్తా, దమ్ము వాళ్ళ దగ్గర లేదు కాబట్టి కూటమిగా ఏర్పడి మూడు పార్టీలు కలిసి వచ్చి మూడు జెండాలు కలిసి వస్తున్నాయి కానీ వాళ్ళకు ఒక ఎజెండా అంటూ లేకుండా పోయింది. ఈ రోజున వాళ్ళంతా కూడా ఊరికే ప్రజలని ఏదో 2014లో మనం ఎలా మోసం చేసి అధికారంలోకి వచ్చామో అలాగే మళ్ళీ మోసం చేసి అధికారంలోకి రావడానికి వాళ్ళు నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజున అసలు అంటే ఎంత అసత్యాలు మాట్లాడుతున్నారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా దాని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అసలు నిజంగా ఈ రోజున జగనన్నే స్వయంగా చెప్పారు ముఖ్యమంత్రి గారు. జగనన్న నిజంగా మేము కూడా క్యాబినెట్లో చాలా సందర్భాల్లో చూసాం, ఎన్నో చారిటబుల్ ట్రస్ట్స్కి ఉచితంగా ఎకరాలు ఎకరాలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా అండగా నిలబడ్డారు అన్నాం.